Praise the lord. సహోదరుడు Bro.Bakhtsingh గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. కీర్తన గ్రంథము 37వ అధ్యాయము 4వ వచనము. క్రొత్త జన్మం పొందినప్పుడు మనకు కలిగిన ఆనందము ప్రభు సాన్నిధ్యమందు మనము ఉండు కొలది విస్తరిల్లుచుండును. మన సొంత కోరికలను సంపూర్ణముగా మర్చి అది నిద్ర కానీ, భోజనము కానీ, స్నేహితులు కానీ, హెచ్చింపు, పేరు ప్రఖ్యాతుల కొరకైన వాంఛ కానీ, బైబిల్ జ్ఞానం సంపాదించుకున్న వాంఛ కానీ విడిచి ప్రభునందే ఆనందించుట ద్వారా మనకు గల ఈ ఆనందము బలపడును. మనం ప్రభునందు సంతోషించిన యెడల ఈ పై చెప్పబడిన సమస్తము మనకు ఇవ్వగలిగిన ఆనందము కంటే ఇంకెంతో విస్తారముగా దేవుని సంతోషమును మనకు ఆయన అనుగ్రహించును. మన ప్రభు అందరిలో అతి శ్రేష్ఠుడును అతి సుందరుడును కాడా? ఆయన మహిమ వాడిపోనిది. ఆయనను మరింత అధికముగా చూచుటకై మనము వాంఛించవలెను. ఆయన మనకేమి ఇచ్చునో దానిని బట్టి కాదు, ఆయన ఏమై ఉన్నాడో దానిని బట్టి మనం హర్షించవలసినది. మన శరీరమును స్వస్థపరచుననియు మన ప్రార్థన ఆలకించుననియు కాదు, కానీ ఆయన సుందర ముఖము యొక్క మహిమను చూచి ఉన్నామని ఆనందించవలెను. మన హృదయములను సంతోషముతో నింపునది అది. ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.